జై గోవిందా. రాత్రి నేను kantara movieకి వెళ్ళాను. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్లు నాకు చాలా బాగా నచ్చింది. ఆ రాత్రి ఒంటి గంట అయింది, movie నుంచి వస్తున్నాము. ఏంటా వీధిలో గొల్లు గోల సందడిగా ఉంది అంటూ లోపలికి వెళ్ళాము. ఆ గౌరమ్మ చుట్టూ పిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ భావ పారవస్యంలో నృత్యం చేయడం, వాళ్ళతో పాటు నేను కూడా చిందులు వేశానండోయ్. ఎంతగా చిందులు వేస్తూ తన్మయత్వంలో మునిగిపోయారంటే నేనైతే వాళ్ళు మందేదైనా సేవించారా అన్న భ్రమ కూడా నాకు కలిగింది. రామకృష్ణ పరమహంస ఒకసారి అంటూ ఉంటారు, అన్ని మత్తుల కన్నా భగవంతుని యొక్క మత్తు అనేది చాలా శ్రేష్టమైనది. ఆ మత్తు ముందు ఏ మద్యపానం, ఏ ధూమపానం కూడా పనికిరాదు అని. అలాంటి మత్తుతో ఊగిసలాడుతున్న జనులను చూశాను. భగవంతుని యొక్క తన్మయత్వం అనేది చాలా శ్రేష్టమైనది, ఉన్మత్త స్థితి అని కూడా రామకృష్ణ పరమహంస పేర్కొంటూ ఉంటారు. ఆ స్థితి అనేది చిట్ట చివరి స్థితి. జై గోవిందా.